రాయలసీమ ప్రాంతం అంటేనే మిగతా ప్రాంతాల వారికి ఒక రకమైన చిన్న చూపు. ఎందుకంటే సినిమాలో చూపించినంత పౌరుషం వాస్తవంలో మనకు కనపడడం లేదు. మనకు మంచి హృదయం ఉంది. ఎప్పుడు త్యాగం చేయడమే తప్ప, త్యాగమే చేయడం తప్ప, అన్ని వదులుకోవడమే తప్ప మన హక్కులను కాపాడుకోవాలని అనేక సార్లు ఉద్యమించినా చివరకు రాజీ అయిపోతున్నటువంటి సంఘటనలు మన చరిత్రలో చాలా ఉన్నాయి. ఇది ఇప్పుడే కాదు, ఎనభై ఎనిమిది దశాబ్దాల నుండి జరుగుతూ ఉంది. బ్రిటిష్ పాలనలో ఉన్నప్పటి నుండి కూడా ఏదో ఒకటి చేయాలా రాయలసీమకని మన నాయకులు పోరాటం మొదలు పెట్టడం, ఆ తర్వాత పరిస్థితులకు రాజీపడి వచ్చిన దాన్ని వదులుకోవడం, ఈ విధమైనటువంటి సంఘటనలు జరగడం వల్లనే రాయలసీమ ప్రాంతం వెనుకబడిందనే వాస్తవాన్ని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనికి ఒక హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మనం మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒకవేళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ అను ఆంధ్ర రాష్ట్రం ఏర్పడాలనుకున్నప్పుడు మన వాళ్ళంతా ఫైట్ చేశారు, మాకు ప్రత్యేకంగా ఉండాలి, ఎందుకంటే ఈ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు మమ్మల్ని అణగదొక్కుతారు, మాకు అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి పుష్కలమైనటువంటి ఈ యొక్క మరి ఇరిగేషన్ ఫెసిలిటీస్ కానీ అవి కానీ లేవు, కాబట్టి మాకు మేము ఇక్కడ ఉండము, మేము మద్రాసు రాష్ట్రంలోనే ఉంటాము, మాకు అవసరం లేదు సపరేట్గా మేము ఆంధ్రప్రదేశ్లో ఉండమని చెప్పి అక్కడ పోరాటం చేశారు. కానీ మరి చివరకు ఒక ఒప్పందానికి వచ్చి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని మనల్ని మన వాళ్ళను మన నాయకులను కూడా వాళ్ళు మభ్యపెట్టారు. ఏమని మభ్యపెట్టారంటే శ్రీబాగ్ ఒడంబడిక అన్నది that is the beginning. ఆ శ్రీబాగ్ ఒడంబడికలో జరిగినటువంటిది ఏంటి? అందరం కలిసే ఉండాలా, తర్వాత ఆంధ్ర రాష్ట్రం అన్నది మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి ఇక్కడ ఏర్పడితే వ్యవస్థలు కూడా సమానంగా డిస్ట్రిబ్యూషన్ జరగాల రెండు ప్రాంతాలకి. అంతేకాకుండా ఈ ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అందించడంలో రాయలసీమ ప్రాంతానికి ప్రయారిటీ ఇవ్వాలా. మరి అక్కడ రాజధాని ఉంటే ఇక్కడ హైకోర్టు ఉండాలా, లేదా ఇక్కడ రాజధాని ఉంటే అక్కడ హైకోర్టు ఉండాలా. అంతేకాకుండా ఈ యొక్క అసెంబ్లీ సీట్లు కూడా జనాభా ప్రాతిపదికన కాకుండా ప్రాంతం యొక్క భౌగోళిక ప్రాంత భౌగోళిక పరిస్థితులను బట్టి, అంటే the land ఎంత మన ఎక్స్టెంట్ ఉందో దాన్ని బట్టి సీట్లు కూడా విభజించాలా. అప్పుడే సమానమైనటువంటి ప్రాతినిధ్యము అసెంబ్లీలో మన ప్రాంతానికి వస్తుంది అని చెప్పి ఇవి కండిషన్స్ పెట్టారు. ఆంధ్ర ప్రాంత నాయకులు కూడా ఒప్పుకున్నారు. Initially they have agreed for all these proposals. దాని ప్రకారమే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈ శ్రీబాగ్ ఒడంబడిక జరిగింది రెండు ప్రాంతాల పెద్ద మనుషులకు. ఆ స్పిరిట్తోనే దాని ఆ బ్యాక్గ్రౌండ్లోనే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో మన దగ్గర రాజధాని పెట్టారు, గుంటూరులో హైకోర్టు పెట్టారు.
మరి మూడు సంవత్సరాలు ఇక్కడ మన రాజధాని మన కర్నూలులో, Kurnool is a gateway of Rayalaseema, అన్ని ప్రాంతాలకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం, చుట్టుపక్కల హైవేస్ ఉన్నటువంటి ప్రాంతం, తర్వాత వాతావరణ పరిస్థితులు సమకాలీనంగా చక్కగా ఉండేటువంటి ప్రాంతం. అక్కడ విజయవాడలో ఆ ఏరియాలో ఎప్పుడు వరదలు వస్తాయో ఎప్పుడు మునిగిపోతాయో తెలియనటువంటి పరిస్థితి. మరి అక్కడ సారవంతమైనటువంటి భూములు, ఇక్కడ నదులు మన చుట్టూ పారుతా ఉన్నాయి మన రాయలసీమ ప్రాంతానికి. అయినా వీటిపైన ఆ ఒడంబడికను ఏదైతే పెట్టుకున్నారో అది కేవలం మూడు సంవత్సరాల వరకే జరిగింది. ఆ తర్వాత మనల్ని సెంటిమెంటల్గా మనం ప్రలోభ పెట్టినారు. ఏమని? తెలుగు వారంతా ఒకటి కావాలి, తెలంగాణ ప్రజలు కూడా తెలుగువారే, తెలుగు జాతి అంతా ఒకటి కావాలి, భాషా ప్ర- ప్రయుక్త రాష్ట్రాలుగా అంతా ఒక్కొక్క రాష్ట్రం ఏర్పడాలి. ఈ విధంగా చేసి మనల్ని మరి ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనల్ని కూడా భాగంగా కలిపేశారు. మనల్ని కూడా భాగంగా కలిపినప్పుడు మరి నిజంగా మరి దాని యొక్క శ్రీబాగ్ ఒడంబడిక స్పిరిట్తోనే ముందు కొనసాగి ఉండాల్సింది. అయితే మనం రాజధాని కూడా త్యాగం చేశాం. రాయలసీమ ప్రాంత ప్రజలు హైదరాబాద్కి వెళ్ళిపోయింది. వ్యవస్థలు, సంస్థలు, పరిపాలన అంతా కూడా హైదరాబాద్కు పోయింది. మరి హైదరాబాద్కు పోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఆరు నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మనం కలిసే ఉన్నాం. ఎవరు అభివృద్ధి చేశారు మన ప్రాంతాన్ని? తర్వాత మీరు గమనించండి, ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మన యొక్క ప్రాంతం వాళ్ళే అధిక భాగం, దాదాపు ఎనిమిది మంది పైగా ముఖ్యమంత్రులు అయినారు. ఎక్కువ భాగం మన ప్రాంత నాయకులే ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రులుగా పాలించినారు. కానీ మరి ఈ రాయలసీమ ప్రాంతం ఎందుకు అభివృద్ధి చెందలేదు? అది కూడా మనం ఆలోచించాలి. ఎందుకు జరగదంటే రాజకీయ కారణాలు. ఎవరైనా కానీ రాజకీయంగా వాళ్ళ సర్వైవల్, పొలిటికల్ సర్వైవల్ చూసుకుంటారు. ఇప్పుడు మనం ఉదాహరణకు తీసుకుందాం, ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి. మన సీట్లు ఎన్ని ఉన్నాయి? యాభై నాలుగు ఎన్నో ఉన్నాయి. మె- మెజారిటీ సీట్స్ అక్కడ ఉన్నాయి. కాబట్టి ఎంతసేపున అక్కడ మెజారిటీ సంపాదించుకుందాం, ఇది ఎలాగో మనకు వస్తుంది. మనకి ఈ సెంటిమెంట్, రాయలసీమ వాళ్ళకి సెంటిమెంట్ ఎక్కువ. ఈ నాలుగు జిల్లాల్లో ముఖ్యంగా కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో ఒక పౌరుషంగా మాట్లాడతారు. కానీ మరి ఈ సెంటిమెంట్కు లోబడతారు. They can they will surrender to our political blackmails and they will vote for us అన్నది అది అన్ని రాజకీయ పార్టీల నాయకుల్లో ప్రబలంగా గడిచిపోయింది. ప్రతి ఒక్కడు రాజకీయ ఉనికి కోసం, రాజకీయంగా గుర్తింపు రావడం కోసం, నేను I'm not finding fault, అంటే with due apologies to all the leaders from Rayalaseema region I'm telling, ఎప్పుడైతే నీకు వారి యొక్క పొలిటికల్ ఎగ్జిస్టెన్స్కి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు రాయలసీమ గుర్తొస్తుంది, రాయలసీమ ప్రజల హక్కులు గుర్తొస్తాయి. వెంటనే సంస్థలు ఏర్పాటు చేస్తారు, సమితిలు ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత వెనుక సింహాలు పులులు పెట్టుకుంటారు. పెట్టుకొని మేము రాయలసీమ సింహాలం అంటారు. మరి రాజకీయంగా వాళ్ళకి ఏదైనా పదవి వస్తే మళ్ళీ రాయలసీమ సంగతి మర్చిపోతారు. This is what happening.
Why Rayalaseema is remaining backward? ప్రజల్లో మరి నాయకుల్లో చిత్తశుద్ధి లేదు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న చిత్తశుద్ధి లేదు. మరి పార్టీలకు సంబంధించిన నాయకులు ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక ప్రామిసెస్ చేసి అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఆ ఓట్ల కోసం అక్కడికి మాత్రమే వాళ్ళు ఏం అడిగితే అది ఇస్తారు. కృష్ణా నది మన ప్రాంతంలో పారుతా ఉంది, పోర్టు ఎక్కడ పెట్టాలండి? అక్కడ తీసుకుపోయి పెట్టారు. మరి ఈ విధంగా అంతేకాకుండా రైల్వే రైల్వే డివిజన్ హెడ్ ఇది జోనల్ డివిజన్ ఎక్కడ ఉండాలి? గుంతకల్ అతిపెద్ద ప్రాంతం, మరి అక్కడ వాళ్ళు జోనల్ డివిజన్ ఇక్కడ పెట్టడం లే, వైజాగ్లో అయితే పెడతారు. ఆ విధంగా ప్రతి చిన్న విషయంలో కూడా ప్రతి చిన్న విషయంలో కూడా మనకు అన్యాయం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి రాష్ట్రం విడిపోయినప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను చాలా తప్పు చేశాను, నేను అంతా హైదరాబాద్ మీద కాన్సన్ట్రేట్ చేసి హైదరాబాద్ను చాలా గొప్ప నగరంగా తీర్చిదిద్దాను, ఆ విధంగా చేయడం వల్ల అభివృద్ధి అంతా ఒకటే చోట కే- కేంద్రీకృతమైంది, సంపద ఒకటే చోట కేంద్రీకృతమైంది, ఈసారి మాత్రం అటువంటి తప్పు చేయను, పాలనా వికేంద్రీకరణ చేసి అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన బహిరంగ ప్రకటన చేశారు. దానికి రికార్డెడ్గా కూడా ఉన్నాయి. అందరం అనుకున్నాం, అందరం కూడా అనుకున్నాం, with due respect to him and with due respect the successive chief minister also, both are from Rayalaseema region. ఈ విడిపోయిన తర్వాత కూడా నేను చెప్తా ఉన్నా, మరి రెండు వేల పద్నాలుగులో మనం విడిపోయినప్పుడు what is the position? Again we reverted back to nineteen fifty three position, అంతే కదా. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోయినాం. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోతే శ్రీబాగ్ ఒడంబడిక రావాలి కదా, దాని ప్రకారం మరి ఈ యొక్క వ్యవస్థల వికేంద్రీకరణ వాళ్ళు ప్రామిస్ చేసినట్లు రా- పాలనా వ్యవస్థల వికేంద్రీకరణ జరగాలి. ఆ ప్రాంతం ఈ ప్రాంతం రెండు సమానంగా అభివృద్ధి చెందాలంటే మరి హైకోర్టును అక్కడ లేకపోతే రాజధానిని ఇక్కడ పెట్టిండాలి కదా. ఇదేం కొత్త కాదు, అన్నీ ఒకే చోట ఉండాలని కాదు. ఇంకొకటి మీకు చెప్తా ఉన్నాను, ఈరోజు అన్ని అమరావతికేనా అన్న మన ప్రశ్న చాలా రిలవెంట్గా ఉంది. దాని కొరకు మేము పదేళ్ళు పోరాటం చేశాం. ఎందుకంటే Amaravati is not at all suitable for administ even being for administrative capital. ఎందుకంటే సారవంతమైనటువంటి భూములు, తర్వాత ఇది susceptible to the climate conditions. ఎప్పుడు మరి తుఫాన్ వస్తుందో ఎప్పుడేమో. మొన్న మేము చూసాం, ఇప్పుడు హైకోర్టును తీసుకుపోయినారు హుటాహుటిన. మేము రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ సమైక్యంగా ఉండాలని అందరూ ప్రజా సంఘాలు నా మరి రాజకీయ పార్టీలు అందరం కలిసి రాష్ట్రం సమైక్యంగా ఉండాలని మొట్టమొదట న్యాయవాదులమే పోరాటం చేశాం. అయిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత శ్రీబాగ్ ఒడంబడిక అమలు చేయమని ఇక్కడ రాజధాని పెట్టమని పోరాటం చేశాం. సరే, రాజధాని కూడా తీసుకుపోయి శివరామకృష్ణన్ కమిటీ వద్దనింది, శ్రీకృష్ణ కమిటీ వద్దనింది, ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి అఫీషియల్స్ ఎక్స్పర్ట్ కమిటీ కూడా వద్దనింది. That place is not at all suitable for locating capital అన్నా కూడా అన్నా కూడా రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు అమరావతిని క్యాపిటల్గా చేశారు. ఎస్, చేశారు. చేసిన తర్వాత మరి ఇక్కడ హైకోర్టు ఏమో మనకు రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్లో ఉండాల్సినటువంటి అధికారం మనకు ఉంది. అక్కడ పదేళ్ళు కంటిన్యూగా ఉండొచ్చు మనం, అక్కడ మన గవర్నమెంట్ వ్యవస్థలు కూడా అక్కడ ఉండొచ్చు. అప్పుడు తిరిగి ఈ హైకోర్టునని ఇక్కడికి తీసుకురావాలని నిరంతర పోరాటాలు మరి దాదాపుగా రాయలసీమ నాలుగు జిల్లాల్లో కూడా ఉద్యమాలు చేశాం. చేస్తే దానికి కూడా మరి నేను వికేంద్రీకరణ చేస్తాను, వ్యవస్థల వికేంద్రీకరణ చేస్తాను అన్నటువంటి ఆనాటి పాలకులు చేయలే. చేయకుండా దాన్ని కూడా బలవంతంగా రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో ఎలక్షన్ల కంటే ఒక సంవత్సరం ముందు తీసుకుపోయి హైకోర్టును కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. హైకోర్టును కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు అప్పుడైనా పోరాటం మేము ఆపలేదు. ఎందుకంటే ప్రతి రాష్ట్రాల్లో అమ్మ అన్ని అమ్మ ఇప్పుడే మన సోదరుడు చెప్పినట్లు అన్ని క్యాపిటల్లోనే ఉండాలని ఎక్కడ లేదు. ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి మోడర్న్ ఏజ్లో టెక్నాలజికల్ రెవల్యూషన్ వచ్చినటువంటి రోజులో నువ్వు అమెరికాలో కూర్చొని కూడా పాలన కొనసాగించవచ్చు. పేపర్లెస్ అడ్మినిస్ట్రేషన్ కూడా అయింది. మరి ఈరోజు జాతీయ బ్యాంకులతో పోటీగా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు నంబర్ వన్ రూరల్ బ్యాంక్స్లో ఉంది అంటే దానికి కారణం ఏంటి? The dedicated efforts of all the staff, all the staff. ఎందుకంటే మన ప్రాంతం పట్ల దీన్ని ఏదో అభివృద్ధి చేయాలా మనం అని చెప్పి ఈరోజు నేను చూసినటువంటి యొక్క మీరు ఇచ్చిన వివరాల ప్రకారం అయితే it is competing competing with national banks, even State Bank of India in technological revolution and providing services to the మరి పీపుల్, కామన్ పీపుల్. మరి అటువంటిది మరి అంతేకాకుండా అంత మంచి ఆఫీస్ ఉంది. సో వ్యవస్థలన్నీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలాసార్లు రాయలసీమ మరి ప్రాంతం నాయకులు అందరూ కూడా మేము అడుగుతూనే ఉన్నాం. నేను మొదటి నుండి చెప్తా ఉన్నా, ఎలక్షన్లు తప్ప ఈ రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షలు వాళ్ళు నెరవేర్చలేరు అని చాలాసార్లు చెప్పిన హైకోర్టు కనీసం ఏదైనా మీరు అవకాశం ఇవ్వండి నేను పోరాటం చేస్తే కూడా మరి స్పందించలేదు. ఉన్నటువంటివన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టారు. ఇప్పుడు ఆ జోనల్ అది రైల్వేది కూడా తీసుకుపోయి వైజాగ్లో పెట్టినారు. మరి ఇంకా ఏదో చేస్తామంటున్నారు. ఇంత చేసిన తర్వాత కూడా ఇది మరి సరే ఇవన్నీ ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే the background you must tell the people also wherever you go that this is the injustice that is being caused to the Rayalaseema region under the pretext of under the pretext of having all institutions at one place. అది లేదు. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉన్నటువంటి పాలన యొక్క అవసరాన్ని బట్టి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న ఛత్తీస్గఢ్ అటువంటి చిన్న రాష్ట్రాల్లో కూడా ఒక చోట హైకోర్టు, ఒక చోట రాజధాని, ఇంకొక చోట కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. వారు అక్కడ అసెంబ్లీ జరుపుకుంటాడు, ఇక్కడ అసెంబ్లీ జరుపుకుంటాడు. మనం ఎందుకు అన్ని ఒకే చోట కాన్సన్ట్రేట్ చేయాలా, ఎందుకు ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక ఒక కామన్ సెన్స్ అనేది కూడా పాలకులు లేకపోవడం కేవలం రాజకీయ ప్రయోజనాలు తప్ప వేరేది కాదన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. లీవ్ అసైడ్, ఒక పక్క నా- అన్యాయం చేస్తూనే ఉన్నారు. దీంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితిలో మనం, అంటే నేను ఈ బ్యాక్గ్రౌండ్ చెప్తా ఉన్నా, నేను వాళ్ళ మైండ్ సెట్లు అనేది చెప్తా ఉన్నా. Don't think that because they are from Rayalaseema region they will stand for Rayalaseema interest. అంత అష్యూరెన్స్ అయితే మనకు లేదు. అది లేదు కాబట్టి ప్రజలం కూడా ఏం చేస్తున్నామంటే, అది ఏదైనా ఇట్లా కష్టం వచ్చినప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాం, కానీ ఆ తర్వాత మళ్ళీ దీన్ని మర్చిపోతా ఉన్నాం. ఆ తర్వాత దీన్ని సస్టైన్ చేసుకోలేకపోతా ఉన్నాం. ఆ తర్వాత వాళ్ళ పైన ఒత్తిడి తీసుకొని రాలేకపోతా ఉన్నాం. ఎందుకంటే మనకున్నటువంటి ఈ యొక్క సంఖ్యాబలం వల్లనే, అంతకు తప్ప వేరొక కారణం కాదు. సరే, ఈరోజు ఈ బ్యాంకు విషయం చూద్దాం. ఈ బ్యాంకు విషయం ఇ- ఇచ్చినటువంటి information, it's a factual information. ఒకటే నేను అడుగుతా ఉన్నా, నీకు సెంట్రల్ గవర్నమెంట్ మూడు ఆప్షన్స్ ఇచ్చింది. ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లోనే ఆ యొక్క హెడ్ క్వార్టర్స్ అట్లే నడపవచ్చు, అక్కడికే తీసుకుపోవాలని లేదు. లేదా అందరి యొక్క మీరు ప్రజల యొక్క అవసరాన్ని, ప్రజల యొక్క సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని you can think of alternative అని ఉంది. ఇక్కడ what is the alternative when it is being shifted to Amaravati region? ఎక్కడుంది? ఎక్కడ ఇంత విశాలమైన డెబ్బై ఐదు ఎకరాల స్థలంలో ఒక headquarters with all infrastructural facilities ఉన్నటువంటి దీన్ని అక్కడ తరలి తరలించాల్సిన అవసరం లేదు. మన స్టాఫ్ కూడా కొంతమంది ఆలోచించాలి, ఎక్కడ పోతే ఏముందిలే మేము పోతాము, ఏడైనా మేము ఉద్యోగం చేసేది అనేది కాదు. This is ultimately the people of this region are sufferers. ఈ సేవలు మనకు దొరకాలంటే దొరకవు. ఏదైనా ఉంటే మనం హెడ్ క్వార్టర్స్లో పోయి మనం మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిండొచ్చు, అన్నీ ఒకే చోట ఉండాలా, లేకపోతే అది ఒక సమగ్రం ఇంటిగ్రేటెడ్ అడ్మినిస్ట్రేటివ్ సెటప్ ఉండాలని చెప్పి, whatever may be the reason, reason is obvious that ultimately all the public sector undertakings will be privatized, and I I think you are the only last generation to be appointed as employees by way of regular recruitment. Next జనరేషన్లో అన్నీ కూడా మళ్ళీ అంబానీ, అదానీ చేతుల్లో పోయేటివే. ఎక్కడ ఏ వ్యవస్థ మిగలదు, ఏ సంస్థ మిగలదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాటిని కూడా మనం పోగొట్టుకుంటే ఏం చేస్తాం మనం? ఉన్నటువంటి వాటిని కూడా పోగొట్టుకుంటే ఏం చేస్తాం? మీరు ఒక్కరు కూడా ఫైట్ చేయలేరమ్మా. అయితే you must be the guiding force. Employee అందరూ కూడా irrespective of, don't think that ఆ ఏముంది ఎక్కడైనా కూర్చొని పనిచేసేదే కదా అనేది కాదు. కానీ you also have interest in the in your your mind about the interest of our region. అది పెట్టుకుంటే తప్పనిసరిగా ప్రజా సమస్యలు ఇప్పుడే మిత్రులు చెప్పినారు. వాళ్ళు ఎప్పుడైనా అవన్నీ ఎవరో ఒకరిద్దరు కొన్ని ఆ, ఏమంటామంటే సరే, whatever you call it this, whether it communal minded or politically motivated, కొంతమంది Political parties మీకు అండగా నిలబడకపోవచ్చు కానీ but majority people, common people definitely stand by you. And as we lawyers డెఫినెట్గా ప్రతి విషయంలో కూడా మేమందరము ఈ రాయలసీమ ప్రాంతంలో ఈ యొక్క ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్స్, అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇక్కడే ఉండాలి, ఇక్కడ నుండే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ జరగాలనేటువంటి మీ న్యాయమైనటువంటి సహేతుకమైనటువంటి డిమాండ్కు సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం. అవసరమైతే మేము మా మా యొక్క అందరికీ కూడా నేను లెటర్స్ రాస్తాను. రాయలసీమ అడ్వకేట్స్ జేఏసీ కన్వీనర్గా మొదటి పది సంవత్సరాల నుండి ఉన్నాను. అన్ని బార్ అసోసియేషన్లో కూడా లెటర్ రాసి నాలుగు జిల్లాల్లో దయచేసి ఈ డిమాండ్ను సమర్థిస్తూ అందరూ కూడా రెజల్యూషన్స్ పాస్ చేసి మీరు గవర్నమెంట్కు పంపండి అని చెప్పి I will urge all my colleagues. So from legal fraternity legal fraternity I assure you that will definitely support your demand and we also participate in whatever the movement that you are going to chalk out అని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా చెప్తూ, మరి ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి ప్రతి నాయకుడికి కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకు హార్టీ కంగ్రాచులేషన్స్ వాళ్ళకి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇది మనది కాదు, మన మన ప్రాంతానికి అన్నటువంటి ఒక దీనితో మన స్వార్థం కోసం కాదు కానీ ఈ ప్రాంతం యొక్క ఇంట్రెస్ట్ కోసం మేము ఇది చేస్తున్నామని ముందుకు వచ్చినందుకు మరి మీకు అందరికీ కూడా ఈ విధంగా మనం అందరం సపోర్ట్ చేస్తేనే ఉద్యమం చేసేటువంటి నాయకులకు కూడా ఉత్సాహం వస్తుంది. మనం ఏదో ఇండిఫరెంట్గా ఉంటే, ఎందుకంటే ఇదంతా ఏదైనా కానీ ఒక ఉద్యమం చేయాలంటే దానికి చాలా వ్యవస్థ కావాలి, దానికి కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి, మీకు తెలుసు అవన్నీ, being educated, being employees. So ఆ సోర్సెస్ కూడా మనం చేసుకుంటే ప్రజలు మనం వెంట వస్తారు. ప్రజలు మనం వెంట వచ్చేదానికి దానికి మీరు కూడా సిద్ధంగా ఉంటే ఎప్పుడైనా మా సలహాలు కానీ, మా గైడెన్స్ కానీ, మా కో ఆ కోఆపరేషన్ కానీ, పార్టిసిపేషన్ డెఫినెట్గా మీకు ఉంటుందని చెప్పి నేను మరొకసారి మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.